ramoji rao గారి సంస్మరణ సభ andhra pradesh రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా గౌరవనీయులు పెద్దలు nara chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం మేరకు ఈ నెల 27వ తారీఖున కానూరులో మరి ఆయన సంస్మరణ సభని నిర్వహించాలని చెప్పి దానికి అక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఎంపీఆర్ మినిస్టర్గా మరి పెద్దలు పార్థసారథి గారు, అలాగే నిమ్మల రామానాయుడు గారు, మనోహర్ గారు, అలాగే సత్య గారు, అట్లాగే అధికారులు అందరూ కూడా దీని మీద ఒక కమిటీగా ఏర్పాటయ్యి అక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ramoji rao గారు అంటే ఒక సామాన్యమైనటువంటి చిన్న కుటుంబంలో పుట్టి పెదపారుపూడి, కృష్ణా జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో పెదపారుపూడిలో పుట్టి అంచెలంచెలుగా పత్రికా రంగం ద్వారా నిర్భయంగా నిర్మోహమాటంగా ప్రభుత్వాన్ని కూడా ఎదిరించి నిలబడినటువంటి వ్యక్తి ramoji rao గారు. అలాగే ఈటీవీని స్థాపించి పెద్ద ఎత్తున ప్రసారాల్లో అన్ని వర్గాలకి, రైతులకి, మహిళలకి అన్నీ కూడా స్ఫూర్తినిచ్చే కార్యక్రమాలు మరి ఈటీవీ ద్వారా అందించడం, అదేవిధంగా సినిమా రంగంలో ఎనలేని సేవ చేయటం, ఒక ఆదర్శాత్మకమైనటువంటి చిత్రాలు నిర్మాణం చేయటం, అలాగే ఫిలిం సిటీ భారతదేశంలోనే ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఫిలిం సిటీ నిర్మాణం చేయటం, ఇవన్నీ కూడా ఆయనకే సాధ్యమైంది. ఇవాళ అటువంటి మహనీయుడికి మనం అందరం కూడా నివాళులు అర్పించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్ తరాలకి ఆదర్శంగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే andhra pradesh రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు nara chandrababu naidu గారు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీన్ని పెద్ద ఎత్తున దేశ నలుమూల నుంచి కూడా అనేక ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. పెద్ద ఎత్తున రైతాంగం కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఆయనకి నివాళులు అర్పించుకోవడం జరుగుతుందని తెలియజేస్తాను.